విశాఖలో దీర్ఘకాలంగా ఉన్న భూ సమస్యలు పరిష్కారం కాబోతున్నాయంటూ ఎమ్మెల్యేలు పల్లా శ్రీనివాసరావు, గణబాబు హర్షం వ్యక్తం చేశారు. సింహాచలం భూములను ఆక్రమించి 12,149 ఇళ్లను నిర్మించుకున్నారని, వాటిని క్రమబద్ధీకరణకు ప్రయత్నం గతంలోనూ చేశామని గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు తెలిపారు. ఇప్పుడు సీఎం నిర్ణయం మేరకు 420 ఎకరాలకు బదులుగా 610 ఎకరాల భూములు సింహాచల దేవస్థానానికి బదలాయిస్తున్నట్లు వెల్లడించారు. దీని రిజిస్ట్రేషన్ విలువ 5,300 కోట్ల వరకు ఉందన్నారు. దేవస్థానం చందనం చెట్లను పెంచుకునేందుకు అవకాశం ఉన్న చోట్ల భూమి ఇస్తున్నామన్నారు. గాజువాకలో ఇనాం భూమిని క్రమబద్ధీకరణ చేసేందుకు సీఎం నిర్ణయం తీసుకున్నారన్నారు. 299, 386 జీవోల మేరకు గతంలో పట్టాలు ఇచ్చామని, కానీ గత ప్రభుత్వం సంపూర్ణ హక్కులు కల్పించలేదని విమర్శించారు. ఆ పట్టాలు అన్నిటిపైనా పూర్తి హక్కులు వచ్చేలా సీఎం చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారన్నారు.
వాల్యూ అండి అది 420 ఎకరాలండి. మేము 630 ఎకరాలు ఇస్తున్నాం. ఎక్కువ ఎందుకు ఇస్తున్నాం అంటే అండి, మేము జీవో నంబర్ 229 ఇచ్చాం. ఈ 12,000 ఎంక్రోచ్మెంట్స్ రెగ్యులేట్ చేయడానికి ఆ రోజు 60 కోట్లే వచ్చింది. నామినల్ ప్రైస్ ఇచ్చామండి. అది మీరు 301 కానీ 388 కానీ 296 చూసుకోండి, దానికి ఆన్ పార్ విత్ ఆ జీవోస్ ఇచ్చాం. మా తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే వాళ్ళకు జీవో ఇచ్చారు, వీటికి ధీటుగానే ఇచ్చారు. కానీ అక్కడ ఎక్కడ కూడా ఒక అప్లికేషన్ కూడా రాలే. ఆ జీవోలో 410 కోట్లు వస్తుంది వాల్యూ కలెక్షన్. కనుక మళ్ళీ ఇంకా అబ్జెక్షన్ వస్తుందేమో. అసలు ఈ పాయింట్ కూడా అశోక్ గజపతి రాజు గారే ఉన్నారు. ఆ గవర్నమెంట్ ఇచ్చినటువంటి 410 కోట్లు ఉంది కదా, ఆ వాల్యూ ఇవ్వండి అన్నారు. కనుక ఆ 410 కోట్లు ఈ 60 కోట్లు మైనస్ చేస్తే ఏదైతే అమౌంట్ ఉందో ఆ అమౌంట్కి తగ్గట్టుగా ల్యాండ్ ఇవ్వడం జరిగింది. అందుకే 420 ఎకరాలు ల్యాండ్కి బదులు 610 ఇస్తున్నాం. సో ఎక్కడ కూడా దేవుడికి సంబంధించినటువంటిది కనుక అందరికీ మనసులో ఒక భయం అయితే ఉంది. అందుకనే ఆ ఈక్వల్ ల్యాండ్ ఈక్వల్గా ఇస్తూ ఆ వేరియేషన్ ఉన్నదాన్ని కూడా ల్యాండ్ వాల్యూలో ఇచ్చి ఇవ్వడం జరుగుతుంది. అలాగే రేపు రెగ్యులైజేషన్ చేసినటువంటి అమౌంట్ కూడా దేవుడికి ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇది మ్యాటరు కోర్టులో ఉన్నప్పటికీ కూడా కోర్టులు కూడా మాకు అనుకూలంగా స్పందన వస్తుందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అంటే ఖచ్చితంగా ఇది ఒక 2-3 నెలల్లో ఒక పరిష్కార మార్గం దొరుకుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మీ ద్వారా నేను ప్రధానికానికి తెలియజేస్తున్నాను.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విలువైన భూమి ఇచ్చిన ఈ సమస్య పరిష్కారం చేయాలని సుమారు 5,438 కోట్ల విలువైనటువంటి భూమిని ఈరోజు సింహాచలం దేవస్థానానికి ఇస్తూ 12,000 కుటుంబాలకు లబ్ధి కలిగే విధంగా ఈరోజు ఒక నిర్ణయం, అంటే వీటిని న్యాయస్థానాలకి ఏ అభ్యంతరం లేకుండా ఉండేటట్టుగా ఒక ప్రతిపాదన అనేటువంటిది ప్రభుత్వం ఒక అడుగు ముందుకు వేయటం అనేటువంటి జరిగింది. డెఫినెట్గా విశాఖపట్నంలో ఒక సుదీర్ఘకాల సమస్య పరిష్కారం అవుతుందనేటువంటి భావం ఈరోజు డెసిషన్ వల్ల కలిగింది. రెండో అంశం, గతంలో ఇచ్చిన పట్టాలన్నీ కూడా వాళ్ళకి ఫుల్ రైట్స్ వచ్చేటట్టుగా, ఆ టైటిల్ దానిపైన పూర్తి సంపూర్ణ హక్కులు కలిగే విధంగా నిర్ణయం తీసుకోవడం అనేటువంటిది నిజంగా విశాఖపట్నంలో వేల సంఖ్యలో, ఇది రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ఉపయోగపడుతుంది. విశాఖపట్నంలో ప్రధానంగా వేల సంఖ్యలో ఉండేటువంటి వారికి అందరికీ ఇది ఉపయోగపడుతున్నందుకు ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా రెవెన్యూ మంత్రి గారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం విశాఖ ప్రజల తరపున.